తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel అండి. ఇప్పుడే అందిన తాజా శుభవార్త, Rythu Bharosa డబ్బులు ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. రైతు సోదరులు ఎవరైతే ఉన్నారో 20 ఎకరాల వరకు అందరి ఖాతాల్లో జమ చేయడం అయితే జరిగింది. మీ ఖాతాలో కూడా డబ్బులు పడ్డాయా లేవని చెప్పేసి తప్పకుండా ఒకసారి అయితే కింద కామెంట్ చేయండి. ఒకవేళ మీ ఖాతాలో ఇప్పటివరకు డబ్బులు పడకపోతే మీరు ఏం చేయాలి అన్న దాని గురించి నేను చెప్తానమాట. పడని వాళ్ళకి, ఒకవేళ పడ్డ వాళ్ళు ఉంటే ఇంకా మీకు ఏమైనా ఎన్ని ఎకరాలకైనా పడాలా అంటే, ఒకవేళ 5 ఎకరాల వరకు పడి ఇంకా 2-3 ఎకరాలు ఆగిన వాళ్ళు ఇలా ఎవరైనా ఉంటే సరే వాళ్ళు ఒకసారి కామెంట్ చేయండి. ఏమని కామెంట్ చేశారంటే మీకు ఎన్ని ఎకరాల వరకు పడ్డది, ఇంకా ఎంతవరకు పడాలి అన్న దాని గురించి మీరు కామెంట్ చేస్తే మీరు ఏం చేయాలన్న దాని గురించి కూడా నేనైతే చెప్తానన్నమాట. అవి పడాలంటే ఓకేనా? మీరు లేట్ చేయకుండా త్వరగా కామెంట్ చేసి ఎవరెవరికైతే డబ్బులు పడ్డాయని చెప్పి కామెంట్ చేయండి. నేను చాలా రోజులు చెప్పాను అందరికీ Rythu Bharosa డబ్బులు పడతాయని చెప్పేసి, అన్నట్టుగానే అందరికీ ఖాతాల్లో డబ్బులు జమ అవ్వడం అయితే జరిగిందనమాట. అయితే ఇక్కడ అకౌంట్లో డబ్బుల విషయంలో చూసుకుంటే ఎకరం, 2 ఎకరాలు, 3, 4, 5, 10, 15, 20 ఎకరాల వరకు అందరికీ విడుదల చేస్తుందన్నమాట ప్రభుత్వం. మొత్తం టోటల్గా 20 ఎకరాల వరకు Rythu Bharosa పంపిణీ అనమాట. ఓకేనా? మీ అందరి ఖాతాల్లో డబ్బులు అనేవి అయితే జమ చేయడం కూడా జరిగింది. ప్రభుత్వం స్పష్టంగా కూడా ఒక అప్డేట్ కూడా ఇచ్చింది, అందరికీ ఖాతాల్లో డబ్బులు జమ చేశామని. ఈ రోజు వచ్చేసి 10, 15, 20 వాళ్ళకి పడుతున్నాయి అనమాట. 10 పైన ఉన్న వారికి ఈరోజు డబ్బులు పడుతున్నాయి. కేవలం నిన్నటి వరకు కూడా మనకి 10 లోపు వారికి అయితే డబ్బులు పడ్డాయి. ఆల్మోస్ట్ అందరికీ 85% వరకు డబ్బులు అయితే పడిపోయాయి అనమాట. ఈ 10 పైన వాళ్ళకి ఉన్నాయి డబ్బులు, వాళ్ళకు కూడా ఈరోజు, రేపు, ఎల్లుండిలో మొత్తం క్లియర్ చేస్తుంది అనమాట. ఈ వారం మొత్తంలో మీ అందరికీ డబ్బులు అయితే పడతాయి. ఓకేనా? ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే ఒకసారి కింద కామెంట్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీరు మీ ఫ్రెండ్స్ కానీ మిస్ కావద్దు అనుకుంటే తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ సింబల్ అయితే ఆల్లో పెట్టుకోండి. మేము ఇచ్చే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్ అయితే మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుందన్నమాట. ఓకే గైస్, ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే ఒకసారి కామెంట్ చేయండి. Thanks for watching. Thank you guys. జై హింద్.